మనకి ఆడియో సిరీస్ పెడుతూ ఉంటాం కదా, ఆడియో వీడియో రావట్లేదు, ఆడియోనే వస్తుంది అంటారు. నిన్న మనకి లైవ్ మింట్ అని ఒక మ్యాగజైన్ ఉంది, బిజినెస్కి సంబంధించిన magazine Mint. Pocket FM is going to grab the investment of $100 to $150 million అని ఒక స్టోరీ ఉంది. అంటే పాకెట్‌ఎఫ్‌ఎం అనేది ఈ మధ్యలో వచ్చినటువంటి ఒక యాప్, ఆడియో సిరీస్ ఉంటుంది. అందులో ప్రతీక్ దీక్షిత్ ఇంకెవరో ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టారు అది 2018లో. ఇప్పుడు ట్రాక్షన్ అంటే కొద్దిగా పెరుగుతుంది బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం అని చెప్పేసి వాళ్ళు goldman sachs అనే ఒక ఏజెన్సీని ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్గా నియమించుకుంది. ఇది నిన్నటి న్యూస్. అయితే ఈ పాకెట్‌ఎఫ్‌ఎం గురించి రీసెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు మనకు తెలిసింది ఏంటంటే, ఇందులో ఎంప్లాయీస్ని మిగిలిన కంపెనీల లాగానే వెంటనే సాక్ చేసి పడేస్తున్నారు అనేది. వెంటనే వెంటనే అంటే వాళ్ళు కమిట్మెంట్ని ఆనర్ చేస్తూనే మేము డ్యూ ప్రాసెస్ ద్వారానే వాళ్ళని తొలగిస్తున్నామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. బట్ ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్న వాళ్ళకి యాక్చువల్గా ఈ స్టోరీ నేను మొదలుపెట్టింది ఆ ఆడియో స్టోరీస్కి ఎంత ఆదరణ పెరుగుతుంది అనేది చెప్పడానికి. బట్ ఈ రీసెర్చ్ చేసిన తర్వాత దానిలోని కాస్కేడింగ్ ఎఫెక్ట్, కొల్లేటరల్ డ్యామేజ్ కూడా అర్థమవుతుంది. రైటర్స్ని తీసుకుంటున్నారు, బట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేసినటువంటి, అంటే నేను చూసిన ఒక లేడీ తాలూకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే, వీళ్ళు ప్రొడ్యూస్ చేసినటువంటి విజువల్ స్టోరీ ఆడియో ఆధారంగా అది మెటాలో అంటే ఫేస్బుక్లో పెద్ద వ్యూస్ రావట్లేదు అని చెప్పి, అంటే ఈమె చేసినటువంటి కంటెంట్కి ఆదరణ దక్కడం లేదు కాబట్టి ఆమెను తీసేశారు. సో ఇక్కడ ఒకటి వ్యూస్ తీసుకురావటమే వీళ్ళకి కూడా కావాల్సింది. ఆడియో స్టోరీగా బిగిన్ అయిన దాన్ని మళ్ళీ విజువలైజ్ స్టోరీ చేయటము అంటే తిరిగి మళ్ళీ యూట్యూబ్ ఫార్మాట్లోకి వెళ్తున్నట్టు. ఒరిజినల్ కంటెంట్ అంటారు. ఓకే, ఇది ఒరిజినల్ కంటెంటా కాదా అనేది మనకు ఎలా తెలుస్తుంది? కాపీరైట్ కంటెంట్ యాక్ట్ అనేది కనుక ఒకటి వచ్చినప్పుడు ఈ పాకెట్ ఎఫ్ఎంకి అది ఒక మైనస్ పాయింట్ కావచ్చు. ఎక్కడదో లేపేసి ఇక్కడికి చెప్తే దాన్ని ఎవరు సర్టిఫై చేయగలరు కాపీరైట్ కంటెంట్ కాదని? అది ఒకటి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఏఐ టూల్స్ స్టూడియో అని ఒక 2 వారాల క్రితం పాకెట్ ఎఫ్ఎంఏ టూల్స్ని ఇంట్రడ్యూస్ చేసింది వీళ్ళ రైటర్స్ కోసం. ఎవరైతే వీటిని విజువలైజ్ చేస్తారో ఆ డిపార్ట్మెంట్ కోసము ఏఐ టూల్స్తో 30,000 వెబ్ సిరీస్, అదే ఆడియో సిరీస్ లైవ్లో ఉన్నాయట ఇప్పుడు. అంటే ఇది ఒక రకంగా ఆడియో లోకంలో నెట్ఫ్లిక్స్ లాంటి కంటెంట్, అంటే అంత అబండెంట్ ఒక సముద్రం లాగా సిరీస్ల మీద సిరీస్లు పెడుతున్నారు అని. ఇందులో అభ్యంతరకరం ఏంటి అంటే, వ్యాపార పరంగా వీళ్ళు ఎదుర్కొనబోయే సమస్య, ఏఐ టూల్స్ ద్వారా జనరేట్ చేసిన వీడియోలు యూట్యూబ్ రెవెన్యూ తీసుకోదు, మానిటైజ్ చేయదు.
యూట్యూబ్కే ఎందుకు ప్రాముఖ్యత, మనకి మెటా ఉంది కదా, లేదు ఇన్స్టా ఉంది కదా అంటారా? ఒక యాప్గా ఇది ఎంత సక్సెస్ అయిందనేది మనకు తెలియదు. ఎన్ని డౌన్లోడ్స్ ఉన్నా, ఎవరు ఎంత వరకు వింటున్నారు, దీనికి ఎంత పే చేస్తున్నారు అనేది వాళ్ళ లెక్కల బ్రేక్ ఈవెన్ కానీ, ఎంత పెట్టుబడి పెట్టారు, ఎక్స్పాన్షన్ సరిగ్గా జరుగుతుందా, ఇవన్నీ ఏంటంటే ఇంకొక 2 ఏళ్ల తర్వాత తెలుస్తాయి. ఈ తరుణంలో ఇట్లాంటి యాడ్వర్స్ ఎఫెక్ట్లను కూడా లెక్క చేయకుండా, అంటే పరిగణించకుండా ఇది బాగా దూసుకుపోతుంది, జనంలోకి వెళ్తుంది అనుకుంటే పొరపాటు. ఎందుకంటే రెవెన్యూని కట్ చేసే ఒక ప్రిన్సిపల్ కానీ నిబంధన కానీ ఇది. ఏది మీ ఒరిజినల్ కంటెంట్ని మేము లెక్క పెడతాం కానీ ఇట్లా ఏఐ ద్వారా క్రియేట్ చేసిన విజువల్స్ని మానిటైజ్ చేయము అనేది యూట్యూబ్ రూల్ వచ్చింది. ఇదే రూల్ని కనుక బహుశా మెటా కానీ వీళ్ళు కానీ అమలు చేశారనుకోండి, దీని రెవెన్యూకి బొక్క పడుతుంది. యాక్చువల్గా $150 మిలియన్ ఒక ఆడియో సిరీస్ తాలూకు యాప్కి, పాకెట్ ఎఫ్ఎంకి తీసుకురాగలుగుతారు అంటే చాలా గొప్ప విషయం. అంటే మామూలుగా మనం చిన్నప్పుడు ఎవరో పెద్దవాళ్ళు చెప్తానో కథలు మనంతట మనం వింటూనే కథల పుస్తకాల్లో చదువుకుంటూనే ఉండే ఆ కథలకి ఇప్పుడు నవలలు, సీరియల్స్ అన్నీ పోయేసి తిరిగి మళ్ళీ ఆడియో రూపంలోకి వస్తున్నాయంటే అది చరిత్ర చరివణం అవుతుంది. అంటే హిస్టరీ రిపీట్స్ అంటారు కదా, హిస్టరీ రిపీట్స్ అని అట్లా. అయితే దానికి ఉన్న అడ్డంకి ఇది, దాని ద్వారా డబ్బు సంపాదించాలనుకుంటే అది అడ్డంకి. ఇంకొకటి, ఈ పాకెట్ ఎఫ్ఎంలో రైటర్స్ కూడా బెనిఫిట్ ఉంది. యూట్యూబ్లో ఎలాగైతే కంటెంట్ అప్లోడ్ చేస్తే డబ్బులు వస్తాయో వీళ్ళకి కూడా ముందు ఒక లాంగ్ సిరీస్ రాయాలి. అది వాళ్ళకి ఓకే అయితే కాంట్రాక్ట్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రోజు పెట్టే సిరీస్కి బోనస్, ఈ సిరీస్ని పూర్తి చేస్తున్నంత వరకు అంటే ఏదైతే మనం ముందు ఒక లాంగ్ సిరీస్ని కంటెంట్ని ఇస్తామో దానికి ఫినిష్ చేసిన తర్వాత కూడా రెవెన్యూ, ఇట్లా రకరకాల పద్ధతుల్లో ఒక మాడ్యూల్ ఉంది పాకెట్ ఎఫ్ఎంలో రైటర్స్కి. కానీ ఇది ఎంతవరకు సస్టైన్ చేస్తారు? కేవలం ఒక ఆడియోగా బిగిన్ అయినటువంటి ఒక యాప్ తిరిగి దాన్ని వీడియో ప్లాట్ఫామ్ కింద తీసుకొచ్చిన తర్వాత అది మామూలు యాప్లానే మారిపోతుంది. ఒక లిజనర్ తాలూకు ఇమాజినరీ పవర్స్ని ఒక ఆడియో వింటూ మనం స్టోరీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏ పాత్రనైనా ఊహించుకోగలం. దాన్ని తిరిగి విజువలైజ్ చేస్తున్నప్పుడు ఏంటంటే విజువల్కి పరిమితం అవుతున్నాం. ఇప్పుడు ఇద్దరు ముగ్గురిని తీసేశారన్నారు. అట్లానే హెచ్ఆర్గా ఈ మధ్య సునంద సాహు అని ఒక ఆదిత్య బిర్లా ఫ్యాషన్స్ అండ్ రిటైల్స్లో ఇన్నర్ వేర్కి సంబంధించి హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో చేసిన ఆవిడ్ని తీసుకొచ్చి పెట్టారు ఇందులో. ఇవన్నీ పెద్దగా ఇంట్రెస్ట్ లేని టాపిక్స్ అయినా కూడా ఏది ఈ పాకెట్ ఎఫ్ఎంకి ఆమె అంతకుముందు హెచ్ఆర్గా చేసిన రంగం ఏంటి, ఈ రంగం ఏంటి? దానికి ముందు టాటా మోటార్స్ చేసింది ఆవిడ, భారతీయ యాక్సాను, యాక్సిస్ ఇన్సూరెన్స్ ఆ రంగంలో చేసింది. అంటే డిఫరెంట్ ఫీల్డ్స్లో ఆవిడ హెచ్ఆర్గా చేసింది. ఆవిడ్ని పాకెట్ ఎఫ్ఎం తీసుకుంది హెచ్ఆర్ పొజిషన్కి.
ఇలాంటి కార్పొరేటివ్ డెవలప్మెంట్స్ అన్నీ పాకెట్ ఎఫ్ఎంలో జరుగుతున్నాయి. ఆ వ్యూయర్కి ఏంటంటే కేవలం మన ముందున్న స్టోరీ ఏంటి, మనం విన్న స్టోరీ హాయిగా ఉందా లేదా అని. దీంట్లో అడల్ట్ కంటెంట్ ఇన్ఎలిజిబుల్ అంటున్నారు. అది వాస్తవమా కాదా అనేది వీళ్ళు చెప్పాలి, విన్నవాళ్ళు. నేనైతే ఏ యాప్ని పడితే ఆ యాప్ని డౌన్లోడ్ చేయనే చేయను కాబట్టి నాకు తెలియదు. కానీ ఈ యాప్లో తాలూకు స్టోరీని యూట్యూబ్లో ఈ ప్రమోట్ చేస్తున్నారు. చివరికి మీ ప్లాట్ఫాము మాది ఒకటి ఉన్నది అని చెప్పుకున్న తర్వాత ఇంకో ప్లాట్ఫామ్లో దాన్ని ప్రమోట్ చేయడమే విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నా అడ్రస్ ఎక్కడ అంటే నా అడ్రస్సే ల్యాండ్ మార్క్ అయితే ఇంకొక అడ్రస్ని చెప్పడం ఏంటి ల్యాండ్ మార్క్ కింద? ఇది పాకెట్‌ఎఫ్‌ఎం గురించి మనకు అందుబాటులో ఉన్న సమాచారం. కొంతమందికి మాత్రమే ఇంట్రెస్టింగ్ ఉండొచ్చు. కానీ రాబోయే రోజుల్లో ఆడియో ప్లాట్ఫామ్స్ కూడా సక్సెస్ అవ్వగలవు అని ప్రూవ్ చేయడంలో పాకెట్‌ఎఫ్‌ఎం ముందుంది. అంతకుముందు ఏదో స్టోరీ టెల్ యాప్ అని ఒకటి ఏదో ఉండేదట, ఇప్పుడు ఉందో లేదో తెలియదు నాకు. బై.